బాబాగారు నా చేత రాయించిన మేలుకొలుపు పాట. ప్రతిరోజు నేను బాబాకు మేలుకొలుపు పాడేటప్పుడు ఈ పాటను కూడా కలిపి పాడుకుంటాను మీకోసం. పాట పాడడానికి కావలసినటువంటి శృతిలయలు, సంగీత పరిజ్ఞానం నాకు లేదు. రాసే శక్తి ఇచ్చాడు, పాడుకునే మనసు ఇచ్చాడు. కనుక నా మనసుకు తోచిన రాగాలతో నేను పాడుకుంటాను. అవి శాస్త్రీయ శాస్త్రీయమైనవే కాదని నాకు తెలియదు. భక్తులకు వాటి అవసరం కూడా అంతగా ఉండకపోవచ్చు. ఉంటే మాత్రం చాలా గొప్పది. అంటే శృతిలయలతో సంగీత పరిజ్ఞానం కలిగి పాడే పాట ఎప్పుడూ కూడా మధురంగానే ఉంటుంది. కేవలం మనకు తోచినట్టుగా మనసుకు తోచినట్టుగా పాడుకుంటే దాని స్థాయి దానికి ఉంటుంది. దాంట్లో భక్తి ఉండవచ్చు. బంగారానికి వన్నె పడితే ఎలా ఉంటుందో పాటకు, సాహిత్యానికి సంగీత పరిజ్ఞానం కూడా ఉంటే, సాహిత్యం బంగారం అయితే దానికి రాగం, తాళం, శాస్త్రీయ పరిజ్ఞానం ఉంటే అది మెరుపులా ఆనందింపచేస్తుంది. అలాగని ఇప్పుడు ఎక్కడ నేర్చుకుంటాం, వచ్చినట్టుగా పాడుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు की జై. మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ, మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. మేలుకొని కరుణతో మమ్మేలుకోవయ్యా, మేలుకోవయ్యా.
బాధలను బాపేటి పరమాత్ముడవని భక్తులందరూ నిన్ను కొలువయే తెంచినారు. బ్రహ్మ కడిగిన పాదాలు మీ పాద పద్మాలు, బంగారు పల్లెరములు కడిగి తరించాలని, బంగారు పల్లెరములు కడిగి తరించాలని కొండంత ఆశతో మీ ముందు నిలిచాము, కొండంత ఆశతో మీ ముందు నిలిచాము. మేలుకోవయ్యా ఓ సాయిరామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ పాండురంగా, తులసి మాలలు ధరింపలేవయ్య మా సాయి. మాలలు ధరించి మమ్ముల కరుణించి, మాలలు ధరించి మమ్ముల కరుణించి, అరమోడ్పు కన్నుల మము చూడు మా సాయి, అరమోడ్పు కన్నుల మము చూడు మా సాయి. మేలుకోవయ్యా ఓ సాయి రామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ. ఆదిదేవాది పురుష మహాదేవా యోగి రాజా, పార్వతీపతి పరమేశ్వర పాలలోచన చంద్రశేఖర, గంగాజలము తెచ్చినాము అభిషేకించగా వేచినాము, బిల్వపత్రి తెచ్చినాము పాదసేవకై వేచినాము. మేలుకోవయ్యా ఓ సాయిరామా, మేలుకోవయ్యా ఓ సాయి కృష్ణ.
బ్రహ్మతేజ బ్రహ్మరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పంచారతులు తెచ్చినాము, పరం జ్యోతికై వేచినాము, హారతి గై కోన వేగమే రావా, పంచారతి గై కోన వేగమే రావా, సాయి రామ రావా, సాయి దేవ రావా, యోగి రాజ రావా, సద్గురునాథ రావా, సాయి రామ రావా, సాయి దేవ రావా, యోగి రాజ రావా, సద్గురునాథ రావా, సద్గురునాథ రావా, సద్గురునాథ లేవా.